పింఛన్ వచ్చిందా అమ్మా?
పింఛన్ రాలేదు సారు, మాకు పింఛన్ లేదు, ఏం లేదు.
అప్లై చేసిరా మరి?
అప్లై పెడితే కదా అప్లై చేసుకునేది. అప్లై మిన్నుంటి రావాలే పెడదా అవి ఊళ్ళల్లో రాయమంటే ఏమంటారు, చెప్పలే కదమ్మా, చెప్తే పింఛను పెట్టుకుంటామంటారు. ఈ పింఛన్ చేసేటోళ్ళు తునుకోతే పింఛను చేయండి అంటే ఆ మిన్నుంటి రాని మేమేం చేస్తాం, మా చేతిలో ఏం లేదంటారు.
మరి ఇప్పుడు ఆ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేసిరా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనా?
లేదు, అప్పుడు ఆధార్ కార్డు రేషన్ ఆధార్ కార్డు లేకుండే కేసీఆర్ ఉన్నప్పుడు. రేవంత్ రెడ్డి వచ్చినాకనే నాకు ఆధార్ కార్డు అయింది. అప్పుడు
రేషన్ కార్డా, ఆధార్ కార్డా?
ఆధార్ కార్డు, ఆధార్ కార్డు అప్పుడు ఇక్కడ నుండి పోయి ఇక లేదు బిడ్డ, గుర్పులు లేకుండే.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫ్రీ కరెంట్ అట్లా వస్తున్నాయా?
ఏం లేదమ్మ, గవర్నమెంట్ మాకైతే ఏం లేదు. ఇప్పుడు పింఛన్ లేదు, చేసుకు తిని మోకాళ్ళ నొప్పులు, చేసుకు తినాలంటే పింఛను కావాలి బిడ్డ.
ఇక్కడ మీరు ఎల్లారెడ్డి
ఇల్లు లేదు, కేసీఆర్ ఇల్లు కూడా అయితే బాగుండే.
ఇప్పుడు ఎల్లారెడ్డిగూడలోనే ఉంటారు మీరు?
ఇలా రోడ్డు గూడెంలో ఒక ఇంట్లో పని చేసి ఒక ఇంట్లో ఉంటే ఇల్లు లేదు, పిల్లలు లేరు, ఏం లేదు.
ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరు మంచి చేస్తారని, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
ఇవన్నీ నాకేం లేదు కదా, తెలియట్లేదు నాకు.
ఓటు వేయడానికి దేనికి వేస్తారని?
ఇప్పుడు ఎవరికి ఏమంటే మీరు చూపిస్తేస్తాం కానీ ఇంతవరకు మాకు
కాదు, మీకు ఎవరు ఇష్టం అనిపిస్తారు? కేసీఆర్ మంచిగా అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి?
అందరూ మనకు అంత ఐడియా లేదు బిడ్డ. నాకేం గుర్తు లేదు కదా, ఇల్లు రాలేదు, ఇల్లు లేదు నాకు. ఒక ఇంట్లో గిన్నెలు తోముకొని బతుకుతున్నా.
అదే అమ్మా, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటారు మరి? మీకు మంచి ఇప్పుడు రేషన్ కార్డు
ఎవరికి ఏమంటే వాళ్ళకి వేస్తాం, మాకేంది, నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడు నేను నాకేం తెలుసు బిడ్డ, నాకేం గుర్పు లేదు కదా, పింఛన్ లేదు. ఇగో కాళ్ళు చేదో కాళ్ళు ఓసిపోయినాయి చేసుకు తినాలంటే.
అదే మరి మీరు ఇప్పుడు పింఛన్ ఎవరు ఇస్తే వాళ్ళకి వేస్తారా ఓటు?
పింఛన్ ఎవరు చేస్తే మాకు నువ్వు సాయం చేసినావు అనుకో మనిషికి అది మాకు మనిషి ఇగో అన్నం పెడితేనే చాలు బిడ్డ అంటాం.
అదే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నం పెట్టిందా నీకు? ఇంతకుముందు ఏదైనా కేసీఆర్ గవర్నమెంట్ ఏమైనా పెట్టిందా?
అప్పుడు నాకు గూర్పులు లేవు.